ఒంగోలులో నిరసన గళమెత్తిన కళాకారులు. ఈరోజు ఒంగోలు కలెక్టరేట్ ప్రాంగణంలో జరిగిన కళాకారుల నిరసన కార్యక్రమంలో కళాకారులు వివిధ రకాల వేషధారణలో నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి కళాకారులు వారి యొక్క డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతున్నా వారిని ఒక ఓటర్లుగానే ప్రభుత్వం పరిగణిస్తున్నాయి. కానీ వారి డిమాండ్లను తీర్చడంలో మాత్రం కళాకారుల్ని పట్టించుకోవడం లేదని రోడ్డెక్కిన కళాకారులు మాట్లాడుతూ, 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క కళాకారుడికి 10,000 రూపాయలు పెన్షను మరియు 2.5 సెంట్ల భూమి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
తాతల నాటి క్షేత్రములెల్ల జగను చింతామణి. తాతల నాటి క్షేత్రములెల్ల జగను దోసిళ్ళతో, దోసిళ్ళతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించిన అత్తవారిచ్చిన, అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా, నీవు కోరగా రాసి ఇచ్చినాను. వసతి లేని సొమ్ములు, వసతి లేని సొమ్ములు పుస్తతో కూడా కొని వచ్చి నీ ఇంట కుప్పినాను. కులము వారెల్లా నీకిది కూడదు, కూడదనినా. భార్య, భార్య నూటికి గోటికి పరుగులిడినా. లెక్క చేయక, లెక్క చేయక నీ ఇంటి కుక్కవోలే కాచుకొని ఇటులున్నాను కలికి నేను. కాచుకొని ఇటులున్నాను కలికి నేను. కులము వారు నీకిది కూడదన్నా. భార్య నూటికి గోటికి పరుగులిడినా. కాచుకొని ఇటులున్నాను కలికి నేను.